నమస్కారం అండి. ఈరోజు ఇంటర్‌లింక్ నెట్వర్క్లోని AMBASSADOR ప్రోగ్రామ్కి అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మన వాట్సాప్ ఛానల్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేయండి, లేదంటే లింక్ని కాపీ చేసి ఇలా క్రోమ్లో సబ్మిట్ చేయండి. మీకు ఫామ్ ఇలా ఓపెన్ అవుతుందండి. ఇలా ఫామ్ ఓపెన్ అప్పుడు మనకి ఇంటర్లింక్లో ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చామో అది ఇక్కడ కనపడతా ఉంటుందండి. ఇక్కడ మనం ఇంటర్లింక్లో ఇచ్చిన మెయిల్ ఐడి ఇక్కడ కనపడతా ఉంటుందండి. లేదంటే మీకు అక్కడ రాకపోతే మీకు 2-3 ఈమెయిల్ ఐడీలు ఉంటే అక్కడ స్విచ్ అకౌంట్ కొట్టి మీరు ఇంటర్లింక్లో ఏదైతే ఈమెయిల్ ఐడి ఇచ్చారో ఆ ఈమెయిల్ ఐడిని అక్కడ క్లిక్ చేయండి. చూడండి, స్విచ్ అకౌంట్ అని ఉంది కదా, ఇక్కడ ఇంటర్లింక్లో మీరు ఇచ్చిన మెయిల్ ఐడి ఇక్కడ కనపడకపోతే మీరు స్విచ్ అకౌంట్ కొట్టుకొని ఆ మెయిల్ ఐడిని ఇక్కడ ఇంపోర్ట్ చేసుకోండి. ఇక్కడ ఈ మెయిల్ ఐడి అనేది మీరు ఇంటర్లింక్లో ఇచ్చిన మెయిల్ ఐడియే ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఈమెయిల్ అనేది రికార్డ్ అని ఉంది కదా, ఇక్కడ మీరు టిక్ మార్క్ పెట్టండి. ఇలా టిక్ మార్క్ పెట్టేస్తే మీ ఈమెయిల్ ఐడి అనేది డిఫాల్ట్గా తీసేసుకుంటుందండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ your Telegram user name అని ఉంది. ఇక్కడ మనం మన టెలిగ్రామ్ యొక్క యూజర్ నేమ్ అనేది ఇక్కడ ఇన్పుట్ చేయాలండి. దానికోసం మనం టెలిగ్రామ్ అప్లికేషన్లోకి వెళ్తాం. ఇక్కడ చూడండి, ఆల్రెడీ యూజర్ నేమ్ అని ఉంది చూడండి. ఇక్కడ Telegram user name @GanguriNavya అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే కాపీ అవుతుందండి. ఆ కాపీ అయిన దాన్ని తీసుకొచ్చి ఇక్కడ సింపుల్గా పేస్ట్ చేయాలి. ఓకేనా? ఆ తర్వాత your interlink ID అని ఉంది కదండి, ఇక్కడ ఇంటర్‌లింక్ ఐడి దగ్గర మీ ఇంటర్‌లింక్ యొక్క ఐడిని వేయండి. ఇక్కడ నా ఐడి వచ్చి 476787. తర్వాత వచ్చేసి సెలెక్ట్ your country, country అంటే మనది ఇండియా, ఇండియాని సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, who invites you to become interlink ambassador program అని ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఒక కోడ్ చెప్తాను, ఈ కోడ్ ఎంటర్ చేయండి. 9030 ఎంటర్ చేయండి. ఇక్కడ ఎవరు ఇన్వైట్ చేశారని దగ్గర మీరు 9030 అనే కోడ్ ఇవ్వాల్సి ఉంటుందండి. ఇది ఇస్తే మీకు ఆల్రెడీ మీ పైన ఉన్న ఎవరైతే అంబాసిడర్ ఉన్నారో వాళ్ళు మీ టీం లీడర్ అవుతారు, మీరు వాళ్ళ కింద అంబాసిడర్ అవుతారనమాట. సో ఇది కంపల్సరీగా ఎంటర్ చేయాలి. ఇది చేయకపోతే అప్లికేషన్ ముందుకు వెళ్ళదండి.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ యొక్క ఎక్స్ ట్విట్టర్ ఉంది కదండి, ట్విట్టర్ యొక్క ప్రొఫైల్ లింక్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ట్విట్టర్ యొక్క ప్రొఫైల్ లింక్ ఇవ్వాలంటే మనం ఫస్ట్ ట్విట్టర్లోకి వెళ్దాం. ట్విట్టర్ అప్లికేషన్ ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ టాప్లో ఐ అనే సింబల్ ఉంది కదండి, ఇక్కడ దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రొఫైల్ అని ఉంది కదా, ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తాం. ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుందండి మనకి. ఇక్కడ టాప్లో 3 డాట్స్ ఉన్నాయి కదండి, ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ షేర్ అనే ఆప్షన్ ఉంది చూడండి, ఈ షేర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కాపీ లింక్ అని ఉంది చూడండి, ఈ కాపీ లింక్ మీద క్లిక్ చేయండి. ఆ లింక్ కాపీ అయిపోయింది. ఇప్పుడు ఆ కాపీ అయిన లింక్ని తీసుకొచ్చి సింపుల్గా ఇక్కడికి వచ్చి పేస్ట్ చేస్తాం. ఇక్కడికి వచ్చి సబ్మిట్ చేస్తాం. తర్వాత సింపుల్గా ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ కనపడుతుందిగా, ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇలా సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం వల్ల మనకి అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా సేవ్ అయిపోతుంది. అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సేవ్ అయిపోతుందండి. ఇంకా ఆ తర్వాత మనం ఇప్పుడు ప్రజెంట్ బ్యాచ్ 15 నడుస్తుంది, మనం మ్యాక్సిమం 16 are 17లో వచ్చేస్తాము. సో తొందరగా ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయండి.